విశాఖపట్నంలో ఎంవీపీ కాలనీ, మధురవాడ, మిథిలాపురి లేఅవుట్లకు ధీటుగా రామవరం పంచాయతీ గంగసాని అగ్రహారం లేఅవుట్ను అభివృద్ధి చేస్తామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు చెప్పారు. ఫలసాయాన్ని సైతం వదులుకుని 245 ఎకరాల భూములిచ్చిన రైతుల 9 ఏళ్ల ఎదురుచూపులకు తెరపడిందని ఆయన పేర్కొన్నారు. హైవే నుంచి లేఅవుట్కు 80 అడుగుల రోడ్డును నిర్మించాలని అధికారులకు సూచించారు. ఎన్నో ఏళ్ల క్రితం భూములిచ్చి దాని ద్వారా రావాల్సిన లబ్ధి కోసం ఓపికగా ఎదురుచూస్తున్న రైతులకు మరింత లాభం కలిగేలా నిర్ణయం తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మున్సిపల్ మంత్రి పి. నారాయణ తనకు చెప్పారన్నారు. గూగుల్, టీసీఎస్ వంటి అనేక అత్యున్నత సంస్థలు విశాఖకు రానున్న నేపథ్యంలో ఈ ప్రాంతంలో నివేదన స్థలాలకు డిమాండ్ పెరుగుతుందని చెప్పారు. యుద్ధ ప్రాతిపదికన లేఅవుట్ అభివృద్ధి పనులు మొదలు పెట్టాలని కోరారు.
బాధ్యత లేకపోయినా కూడా కొంత నష్టపోయారు మీరు. ఏదైతే అప్పటి నుంచి కూడా భూములు వాళ్ళకి ప్రభుత్వం తరఫున వాళ్ళకి ఇచ్చుకున్న హ్యాండ్ ఓవర్ చేసుకొని మనం పంట కూడా వేసుకోకుండా ఇబ్బంది పడవచ్చాం. బట్ అయింది అయిపోయింది. మనం కనీసం ఇప్పటికే దీనికి ఏదో ఒక కన్క్లూజన్ కావాలి అని చెప్పి మనం మాట్లాడుకోవటం, అదేవిధంగా కమిషనర్ గారు కూడా 4-5 సార్లు ఆ ఏరియాకి వచ్చి అందరితో కూడా మాట్లాడటం, మీకు త్వరగా మంచి లేఅవుట్లు వేసి త్వరగా డెవలప్ చేసి ఇస్తామని చెప్పి ఆయన కూడా చెప్పడం, మీరు కూడా రైతులు పలు దఫాలుగా నా దగ్గరకు వచ్చారు, చాలాసార్లు అడిగారు, సార్ ఇన్నేళ్ళు అయింది మా నష్టపోయాం, మాకు ఏదైనా ఎక్స్ట్రా ఇవ్వండి అని చెప్పి కూడా ఆ విషయాన్ని గౌరవ మంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్లి చెప్పాం. అమరావతిలో రైతులకి భూములు తీసుకున్న తర్వాత వాళ్ళకి ప్రతి సంవత్సరం కూడా ఇంతని ఒక రెంట్ కింద ఇచ్చేవాళ్ళు. ఇట్లానే వీళ్ళు ఏమన్నా చేద్దామా అని గారు అలాగే ఎంఏవిడి అధికారులు కూడా చెప్పడం జరిగింది. సరే, దానికి ప్రధానంగా నేను ఇప్పుడు మీ స్థానిక నాయకులతో మాట్లాడిన తర్వాత, గ్రామ పెద్దలతో కూడా మాట్లాడిన తర్వాత ఏంటి మనం ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుందంటే మీరు కొన్ని పాయింట్స్ చెప్పారు. అట్లాగే ఒక రెప్యుటేషన్ కూడా తీసుకొచ్చారు. అది కూడా మీరు కమిషనర్ గారు చూద్దరు కానీ నాకు ఆల్రెడీ నిన్న ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి ప్రధానంగా ఏం లేదంటే వాళ్ళు మనం ఇంకా దాన్ని ఎట్లా మనం రీఓపెన్ చేయగలం, ఎక్స్ట్రా మళ్ళీ ఏమిద్దామనేది. కాకపోతే మనం మినిస్టర్ గారితో మాట్లాడినప్పుడు మీతో కూడా మనం మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే ఏదైతే మనం ప్రభుత్వం నుంచి ఆ లేఅవుట్లు డెవలప్ చేయాలో, ఆ రోడ్లు అప్రోచ్ రోడ్లు చేయాలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయాలో, ఇవన్నీ కూడా ఒక టైం ఫ్రేమ్ పెట్టుకొని, మరి ఇప్పటికే దాదాపు 10 ఏళ్ళు అయిపోయింది కాబట్టి అట్లా సంవత్సరాలు కాకుండా దాన్ని ఎన్ని త్వరగా అంటే నెలలో వేస్తావా, 2 నెలలు వేస్తావా, 3 నెలలు వేస్తావా, టైం ఫ్రేమ్ పెట్టి ఆ అప్రోచ్ రోడ్డు కానీ, తర్వాత ఏదైతే రైతులకు ఇస్తున్న ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్కి సంబంధించిన లేఅవుట్ డెవలప్మెంట్ కానీ, తర్వాత ఇంట్లో ఒక 20 ఎకరాలకు సంబంధించి ఎంక్రోచర్కి సంబంధించిన ల్యాండ్ ఇష్యూ ఒకటి ఉంది, దానికి సంబంధించి ఒక డిసిషన్ తీసుకుని దానికి సంబంధించి కానీ ఈ మొత్తం కూడా మనం కంప్లీట్గా ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకొని ఆ రైతులకు కూడా చెప్పగలిగితే మనం వెంటనే ఆ వర్క్ కూడా స్టార్ట్ చేయొచ్చు. ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది, ఎందుకంటే ఇది ఒక మంచి హబ్గా తయారు కాబోతా ఉంది.